మెదక్ జిల్లా వెల్దుర్టి పోలీస్ స్టేషన్ సిఐ రంగాకృష్ణ సందర్శించారు పోలీస్ స్టేషన్ లో నమోదైన కేసుల వివరాలను అడిగి తెలుసుకున్నారు పలు రికార్డులను ఆయన పరిశీలించారు ప్రజలకు అందుబాటులో ఉండి వారి సమస్యలు పరిష్కరించి వారికి న్యాయం జరిగే విధంగా చర్యలు తీసుకోవాలని సిబ్బందికి సూచించారు మంచి మంచి సదుపాయాలు ఇంకా వస్తున్నాయి ప్రభుత్వం తరఫున పూర్తి సహాయం సహకారం అందుతున్నాయి అలాగే ఈరోజు ఇక్కడే వెందు కేసుకు చెందిన హోంగార్డ్ లక్ష్మీనరసింహ మరణించిందని తెలిసింది ఆమె కూడా ప్రభుత్వం తరఫున పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున మా తరఫున ఆర్థిక సాయం అందజేస్తున్నాం ఇంకా ప్రభుత్వం నుంచి కూడా ఆమెకు త్వరలోనే ఆర్థిక సహాయం కూడా అందుతుంది అలా అలాగే వెందు ప్రజలు కూడా అందరూ పోలీసులకి అన్ని అన్ని విధాలుగా సహకరించాలని కోరుతున్నాం యాక్సిడెంట్ కానీ నా అక్రమ సంబంధించిన ఇల్లీగల్ కేసులు ఉన్నా ఇల్లీగల్ సంబంధించి ఏదన్నా మా దృష్టికి తీసుకొస్తే ఇమీడియట్గా మేము యాక్షన్ తీసుకుంటాం అందరికీ కూడా కాల్ చేయించి మీరు ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు మీ వివరాలు ఏమి బయటికి చెప్పము అన్నిటి రంగాల్లో మాకు సహకరించాలని చెప్పేసి పెందుర్తి ప్రజలను కోరుతున్నాం